పవన్ కళ్యాణ్ గారి ఆరవ జయంతి సందర్భంగా ఈరోజు జడా బాలనాగేంద్ర బాబు ఆధ్వర్యంలో ఘనంగా రక్తదాన శిబిరము కార్యక్రమానికి బయట ఉన్న వాళ్ళంతా ఒకసారి లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం. బయట ఉన్న వాళ్ళంతా కొంచెం లాస్యం కావాలి. మంచి మనసున్న ఈ రోజున మన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవ సందర్భంగా ఈ రోజున ఇక్కడ జడా బాలనాగేంద్ర గారు ఆధ్వర్యంలో కార్యక్రమం జరుగుతూ ఉన్నది. కాబట్టి అందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తూ ఉన్నాము.
లక్ష్మి గారు ఒక్క నిమిషం చేతులు పెట్టబాకండి.
నువ్వు నువ్వు లేవద్దమ్మా, నువ్వు రెస్ట్ తీసుకో.
అయ్యాక సర్టిఫికేట్ కూడా
సర్టిఫికేట్ కూడా లేవట.
మారుతి మారుతి ఎక్కడికి రండి మారుతి.
నేను ఎక్కడ?
లక్ష్మి గారు అటు వెళ్ళండి. మా అది ఉంచమ్మా కొంచెం. అయిపోయిందా? ఒక్క ఒక్క నిమిషం ఉంచు, మళ్ళీ వచ్చేసి సరే తీయద్దు.
ఒంగోలు నగరంలో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఈరోజు కాపు కళ్యాణ మండపంలో చేస్తా ఉన్నాము. దానికి బ్లడ్ డొనేషన్ క్యాంపు, మొక్కలు నాటే కార్యక్రమం పెట్టాము. దాంతో భాగంగా కేక్ కటింగ్ కూడా జరుగుతుంది. ఈనాటి ముఖ్య అతిథిగా వచ్చారు నగర మేయర్ గంగాడ సుజాత గారు. వారికి నా ధన్యవాదాలు. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా పిల్లలందరూ కూడా ఎంతో మంది ఉత్సాహంగా వచ్చారు. దానికి ఇవాళ గంగాడ సుజాత గారు, అలాగే చెరుకు రాజలక్ష్మి గారు వీరు కూడా వచ్చారు. మా సోమిశెట్టి గుప్తా, సోమిశెట్టి సుబ్బారావు గుప్తా గారు కూడా ఉన్నారు. వారికి కూడా అట్లాగే మా చిరంజీవి ఫ్యాన్స్ అధ్యక్షుడు రావూరు బుజ్జి గారు వీళ్ళ వీరు కూడా వచ్చినారు. వారికి కూడా పేరు పేరు ధన్యవాదాలు. మీరు మాట్లాడండి చాలు. మరి మీరు దా కర్మలు ఇట్రా, నువ్వు ఇట్రా. నెక్స్ట్ వాయిస్.
అందరికీ నమస్కారం. ఈరోజు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదిన సందర్భంగా మొదటగా నగర ప్రజల తరపున, వారి యొక్క అభిమానులు, కార్యకర్తలు తరపున వారికి మొదటగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఇక్కడ జల బా జడా బాలనాగేంద్ర గారు మరి కాపు కళ్యాణ మండపంలో మరి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి మరి చాలా మంది చేత రక్తదానాన్ని చేయించడం అనేది చాలా సంతోషదాయకమైన విషయము. ఎందుకంటే రక్తదానం అనేది ప్రాణదానంతో సమానము. ఎంతమంది బ్లడ్ లేకుండా చనిపోతున్న వారికి మరి యొక్క రక్తాన్ని దానం చేసి వారి యొక్క ప్రాణం నిలపడంలో మొట్టమొదటిసారిగా మరి చిరంజీవి గారే ఈ యొక్క కార్యక్రమాన్ని స్టార్ట్ చేసినటువంటి గొప్ప మహామనిషి. వారి అడుగుజాడల్లోనూ కూడా మరి వారి ఫ్యాన్స్ అందరూ కూడా నడవడము, అలాగే ఏదైనా ఒక మంచి కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఇలాంటి మంచి ప్రోగ్రాములు చేయడం అనేది చాలా అభినందించదగిన విషయము. కాబట్టి ఇప్పుడు మనకి స్టేట్లో ఎక్కడ చూసినా కూడా మరి తుఫాన్ కారణంగా ఎక్కడికక్కడ రవాణా కానివ్వండి, జీవనం అంతా కూడా స్తంభించిపోయింది. కాబట్టి అక్కడ కూడా అలాంటి వాళ్ళకు కూడా మనం మన వంతు సహాయ సహకారాలు అందించినట్లయితే అది మనకు దేవుడు మనకి ఇచ్చిన ఒక గొప్ప వరంగా మనం భావించాలి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ అంతా నిర్వహించినందుకు మరి జడా బాలనాగేంద్రం గారికి, అలాగే వారి నిర్వాహకులకి అందరికీ కూడా నాకు ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.